శివయ్య మన కుటుంబ సభ్యులందరినీ కాపాడాలని కోరుకుంటూ, నిన్న అంజన్న గండి అంజన్న సన్నిధికి క్షేత్రానికి వెళ్ళామండి. నిన్న స్వామివారి జయంతి కదండి. స్వామివారి జయంతి రోజు విశేష అభిషేకం స్వామివారికి జరిగింది. అంజన్న స్వామికి చూడండి విశేష అభిషేకం. నాతో పాటు మన కుటుంబ సభ్యులందరూ చూడాలనే ఉద్దేశంతో చూడండి. ఇలా విశేషంగా పంచామృత అభిషేకము, వివిధ సుగంధ ద్రవ్యాల అభిషేకము స్వామివారికి జరిగింది. హోమం కూడా జరిగిందండి. అంగరంగ వైభవంగా వేల మంది భక్తులు ఏం చేశారు. ఉదయాన్నే వెళ్ళాం మేము. చూడండి స్వామివారి అభిషేకం చూసే భాగ్యం నాతో పాటు మన కుటుంబ సభ్యులందరికీ కలగాలనే ఉద్దేశంతో స్వామి అభిషేకం చూసి అంజన్న కృపా కటాక్ష వీక్షణాలకు మనందరము పాత్రులమవుదాం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్ఘ ప్రభోశాంతం రామదూతం నమామ్యహం. ఇలా స్వామివారి అభిషేకం జరిగిన తర్వాత పంచామృతము పూజారులు అక్కడ ఉండే వాళ్ళందరికీ పంచిపెడుతూ ఉన్నారు. అలానే చందనము, పసుపు ఇలాంటివన్నీ అందరికీ పంచిపెట్టారండి. అవన్నీ తెచ్చుకున్నాం. చాలా విశేషంగా కన్నుల పండుగగా జరిగింది అభిషేకము. ఆ వెనక వైపు కనిపించేదే ఇప్పుడు ఆ స్వామివారి గుడి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అందుకనే ఆ వాకిలి వేసి ఉందండి. మళ్ళీ వచ్చే శ్రావణ మాసానికి ఖచ్చితంగా గుడి ఓపెన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లోపల ఉండే అంజన్న దర్శన ప్రాప్తి కలుగుతుంది. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః.